news arrival 7 ఛానల్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
150,000 పాపులేషన్ అంటే 5 డెలివరీలు వస్తుంది అని లెక్క కదా.
దొనకొండ గ్రామ ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులు, మీడియా వారికి నా నమస్కారం.
100 డెలివరీలు ఉన్నారు, 100 మొన్న అడిగాను కదా.
నేను డాక్టర్ Srujana, deputy DMHO, Kanigiri division.
మొన్న అడిగాను.
ఇవాళ నా రొటీన్ విజిట్లో భాగంగా కురిచేడు దొనకొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను సందర్శించడం జరిగింది.
నాకు 1 డేస్ కావాలంటే సార్ అడిగారు, 3 డేస్ అయితే నేను ఇస్తాను, నేను పర్మిషన్ ఇచ్చారు.
ఇవాళ ముఖ్యంగా తేలికపాటి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఫీవర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పైగా వర్షాకాలంలో చెట్లు కూడా ఎక్కువగా పెరుగుతాయి కాబట్టి ఈ వీటి గురించి జాగ్రత్తలు తీసుకోవాలని గ్రామస్తులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.
ఓకే, తర్వాత మాట్లాడుతూ నేను చిన్న చిన్న
ఈ సీజన్లో మనకు దోమలు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే మనకు వాటర్ ఇన్ఫెక్షన్ కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
చెప్పేస్తాను.
So water borne diseases, mosquito borne diseases మనకు ఈ సీజన్లో ఎక్కువగా వస్తాయి. అంటే dengue, malaria, chikungunya fevers, అట్లాగే టైఫాయిడ్, కామెర్లు, బిలిరుబిన్ ఎక్కువగా ఉండడం, జ్వరము, ఇలాంటి డిసీజెస్ కొంచెం ఎక్కువగా చూస్తాము. ఇలాంటివి వచ్చినప్పుడు మీ దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించండి. అక్కడ వీటికి సంబంధించిన అన్ని రకాల ల్యాబ్ పరీక్షలు కూడా మీకు ఉచితంగా జరపబడతాయి. అలాగే మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి హాస్పిటల్లోనూ డాక్టర్స్ అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా 104 సర్వీసెస్లో ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంలో కూడా మీ ప్లేసెస్, మీరుంటున్న చోట్లకి డాక్టర్స్ కూడా వస్తున్నారు. కాబట్టి ఈ సర్వీసెస్ అన్నీ కూడా మీరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎవరు కూడా అర్హత లేని వారి దగ్గరికి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకోవడం, ఇంజెక్షన్స్ చేసుకోవడము, డబ్బులు ఖర్చు చేసుకోవడం అలాంటివి చేయొద్దని మేము మనవి చేస్తున్నాము. అదేవిధంగా పిహెచ్సి డాక్టర్స్ కూడా ఎన్సిడికి సంబంధించి నా వివరాలు, అదేవిధంగా హాస్టల్ విజిట్స్, స్కూల్ విజిట్స్ వీటన్నిటి గురించి కూడా మేము అడగడం జరిగింది. అదేవిధంగా ప్రతి పిహెచ్సిలో కూడా నార్మల్ డెలివరీస్ చేసే విధంగా వాళ్ళకి సూచనలు ఇవ్వడము, ట్రైనింగ్స్ ఇవ్వడం కూడా జరిగింది. దయచేసి అందరూ ఇవన్నీ గమనించి గవర్నమెంట్ కల్పించే సదుపాయాలన్నీ కూడా మీరు వాడుకొని మీరు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ thank you అండి ఈ అవకాశాన్ని ఇచ్చిన వారికి.